కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ శివరేత్రి సంబరం. రచయిత మాధవపెద్ది గోఖలే గారు. ఈ కథ భారతి మాసపత్రికలో 1943 మార్చి నెలలో ప్రచురితమైంది. ఈ కథలో కోటయ్య అనే పిల్లాడు కోటప్ప కొండకెళ్లాలని ఎంత ఆశపడతాడో, ఎలాగో అయ్యని అమ్మని ఒప్పించి స్నేహితులతో కలిసి వెళ్లాలని అనుకుంటాడు. ఆదిలచ్చి, వద్దులేరా, ఏడే మా బాగుంటది, కొత్త రైక కొత్త కోక మా అమ్మ వేసుకోమందిగా అని కూడా చెప్పి చూస్తుంది. అయినా మన కోటయ్య విన్నాడా? ఇంతకీ కోటయ్య కోటప్ప కొండకెళ్ళాడా? వినండి మా గోఖలే గారి శివరేత్రి సంబరం. అయితే అన్నకు బొవ్వెత్తుకెళ్ళవేంద్రా కొండయ్య అని ఇసుకుతూ అరిసింది కొండయ్య అమ్మ ఈశ్వరమ్మ. నువ్వు పలకవేంద్రా గానిగెద్దుకు మళ్ళే, గొంతు గుంజుకుపోతుండది, కాత మాటన్రా కొండయ్య సచ్చినోడా. నన్ను కొండకు పంపిస్తానంటే మాట సల్లగా రానిచ్చాడు కొండయ్య. శివరేత్రి దగ్గరికొచ్చుంటానా? ఆడే పడిసావు, కొండేంది కొండేందిరా మాయతేర్పచ్చి. నే పాను. యాడికిరా నువ్వు పాంది? నే బువ్వ ఎత్తుకెళ్ళనే. పొళ్ళు రాలదంతా ఎదవ సచ్చినోడా, ఎత్తుకెళ్ళకుంటే ఇయ్యాల నీకేం ఉండా ఉండాయి. నన్ను కొండకు పంపిస్తానంటే. కొండేందిరా నీ మొదులారా? కోటయ్య కొండకే. కోటయ్య కొండకి ఈడికేం పుట్టిందమ్మా? నే పావాల్సిందే, సూరాయాళ్ళంతా వెళ్ళడం లేదమ్మా. ఆ సూరాయగడంట్రా, ఆ కబూది పచ్చంట్రా నీకెటుసేరి? అటనే ఎల్దూలే గాని ముంగల బువ్వెత్తుకెళ్ళు, అయ్యా కేకలేత్తాడు.
అయితే పంపిస్తానంటావా? ఈ ముద్దేంటమ్మా నాకు, ఓ సెంప కూడెత్తుకెళ్లాల్సిన పనుంటేను. మొదలు నువ్వు లోనికి పా, నీ కథ ఏందో ఆయన తెలుస్తాడు. ఓ అయ్యో సూడే పడుతూతుండది అంటా ఇదులిచ్చుక లోన ఒళ్ళు చెరలేక పడుకునుండ కోటయ్య కాడికి లగెత్తుకెళ్ళాడు కొండయ్య. కోటయ్య కిట్టకాలువలో బల్లకట్టు నడుపుతాడు. పెళ్ళాం ఇద్దరు పెరుగుతుండ పిల్లకాయలతో కాపురం కాస్త సుమారుగా చరి చూసుకుంటా పోతా ఉంటాడు కోటయ్య. మడిసి గెడ్డపారుకు మల్లే సిసలైన గట్టిమీన పోతా ఉండా కాల్దోసం సెట్టంలో రెండునాళ్ళ నుంచి కాయలనబడ్డాడు రథంలాంటి కోటయ్య కాత్త. అబ్బా ఏందిరా జాతర సేత్తుండవు కొండయ్య, దా ఇటొచ్చీడు కూకో అంట కొండయ్యని దగ్గరికి లాక్కుంటాడు మంచంలో వణుకుతా పడుండ కోటయ్య. ఏందయ్యా ఈడితో పెలయంగా ఉంది దినము, ఆడు కూకో ఎట్టుకుంటే ఎట్ట కుదురుద్ది, నువ్వు లేచి రావేందిరా, అన్నకు బువ్వెత్తుకెళ్దువు అంట తను లోనకొచ్చి సేతులాడిచ్చింది ఈశ్వరమ్మ. ఏందే ఆణ్ణి గాబరా పెడతావు, కాస్త అన్నకు బొవ్వెత్తుకెళ్ళరా అంటే ఎత్తుకెళ్ళడంటే? ముంగలయుణ్ణి కోటయ్య కొండకు పంపియటమేందో ఈసారివేంది? ఏందోనయ్యా పానాలు సాదేసి తోడుతుండాడు. చూడయ్యా ఎట చెప్పుద్దో, పంపియ్యాలంటే మా అయ్య పంపిడనుకుండావా ఏ అయ్యా? పొయ్యవలే, పొలుపు తీసుకు బాధేవాళ్ళు. చూడయ్యా నువ్వుండే మొదలు ఇప్పటినుంచి కొండలేందిరా కొండయ్యా. ఏ అయ్యా వాళ్ళంతా పోతం లేదయ్యా కోటయ్య కొండకు, సూరాయ్ బూసాయ్ ఈరాయ్, మరి మరామైన కోడూరు వెళ్తా ఉంటే ఈ పిసిక పెట్టే అంటుండాలి కావాలను, మొల్లో గజ్జలాడించుకుంటా. చూడయ్యా నువ్వేందే మధ్యన? ఓ నే తేలుత్తాగా, నాకేమిటికిలే అనింది ఈశ్వరమ్మ యవారం సప్పును గెహిత్తా. పోద్దంటే అయ్యా అటనే పోదూలే, ఇప్పుడు వాళ్ళ నుంచి గడబడి ఏమిటిగాని? కాదయ్యా ఎల్లుండి మధ్యాహ్నం కాడ్నుంచి కోడూరు పెప వచ్చుద్దంట. అటనే పంపిస్తే చరిగా, ఆడికి భూకట్టిచ్చి పంపిక అట నిలబడి చూస్తావేందే, నువ్వు ఆడనేం అనమాకు, ఆడసలు మంచోడు కాదు, కథ దబ్బును పోయిరా అయ్యా, పొద్దుపోతుండది. ఈ వజాన దౌడు మీద ఎత్తుకెళ్ళను అయ్యా, ఇయ్యాల అన్నతో ఆడే పండుకోనంటే అన్న రామన్నాడే అయ్యా. ఆడ నువ్వు దేనికిరా తగలటానికి కాకుంటే వద్దులే అయ్యా, ఇంకో పాలు వెళ్దూగాని. బల్త మాసుగుంటదే ఆడ, అయ్యియ్యి మాట్లాడుకుంటా పండుకుంటే. దబ్బును పారా ఎట్టనోగట్ట, సిలిపేశాలు చేయక కాత్తాడా భద్రం, అన్నను కనిపెట్టి చూడమని రోయ్. ఎల్లుండి మధ్యాహ్నం పంపియ్యాలమ్మో.
నెత్తిని బోమూట, చేతిలో ఎదురుకర్ర, మొల్లో గజ్జెలాడించుకుంటా కాలువగట్టు మైలు పైసిలుకు పయాణానికి ఉసారుగా పదాలు వదులుకుంటా కూత్తే లెక్క కొండయ్యొచ్చే తెలికి పొరిగింట ఆదిలచ్చి బొంగ సంకనెట్టుక ఊరెలుపల బాయికాడికి నీలకొత్త కొండయ్యకు జతపడ్డది కొప్పు నిగిడించుకుంటా. యాడికి బయలునా పొద్దుదిరేందంట అని కాస్త గట్టిగా అనుకుంటాడు కొండయ్య కాలు సాగిత్తా. మసక సూపులోళ్లకు మరింకెట్టుంటది? మరి కాస్త ఇసురుగా అనుకుంటది ఆదిలచ్చి కొండయ్య వెంటనే నీలకబోతా. పిసుకపిట్ట పోయి పోయి సాల్లే సంబడం, ఎందుకయ్యా అట నోరు జారుద్ది? పొద్దుటాల నన్ను ఎక్కిరిత్వే. ఎప్పుడయ్యా? ఎప్పుడా? భజన చెక్కలతో మా దోణ్ణి ఆడెత్తుంటే దడికాడ నుంచి ఎక్కిరిలా? ఆటిని కూడా ఎంట తెచ్చుకోబోయ్యా. ఆ, నీకు పెళ్లి చెయ్యాలని ఆడే వచ్చుద్ది పెళ్లి మాట ఎత్తావంటే. నే కోటాయి కొండకెళ్తున్నాగా, మా అయ్య నన్ను సూరాయాళ్లతో కొండకు పంపిస్తానన్నాడుగా. ఒట్టిదేలే, ఇప్పుడే కదమ్మా నేను అడుగుతుంటది. నిజమట్రా? వెళ్ళి మా ఆయన అడుగు, కాదంటే అప్పుడు అనాల్సిందే. ఎందుకయ్యా కొండకు? నే పోతాగా. ఈడ బాగుండకయ్యా అడగబోయేది. మన ఊర్లో రథం కడతారంట, బాండాయిస్తారంట, రంకులు రాటం వచ్చుద్దంట, చుబ్బయ్య అవ్వాయి సువ్వాయిలు తెచ్చాడంట్రా. ఇట్టాటి కొండకాడ లచ్చలుంటాయిలే, గెనగెన గంటలాడతా రంగు రంగు పెబలు గులాం దుమ్ములు లెగుపుతా ఎట్టాటి మనగాడెద్దులొత్తాయనుకుంటా. ఆడ జనం తొక్కిళ్ళు పడతా ఓర్మి నోరు పడతా ఉంటే పిల్లోళ్ళు సత్తారంట్రా, మా పిన్నామ చెప్పింది. ఇవన్నీ నాకు తెలుసులేయే. ఈ కొండాయి ముఠా వెళ్ళిందంటే ఆడో జనం ఆగుతారంటే. వద్దులేరా, ఈడు మా బాగుంటది. మరే నా కొత్త రేఖ కొత్త కోక మా అమ్మ వేసుకోమందిగా. అరారా అంటంటే కోటయ్య స్వామి దిగిరాల్సిందే. ఇక మేను ఎక్కిరీనుగా. అరారా లెగిసిపోతా ఉంటే పానీలేరా, నేను వెళ్తుండా. ఎల్లాల్సిందే అరారా. పదం మీద పదం దులుపుతా అడుగడుక్కు ఎగిరెగురుతా మొల్లో గెజ్జలు గెల్గెల్మంట నిమట్ల మీద మైల్ లెక్క ప్రయాణం చేసి ఉసారుగా కాలువగట్టెక్కాడు కొండయ్య. చీకటి కమ్ముకుండది. తలతల నచ్చిత్రాలు నాడించుకుంటా రైరైన లగుదోలుతుండది కిట్టకాలవ. కెరటాల్ని ఎడాపెడా ఇసురుతా. ఓ అన్నో అని కేకేశాడు కొండయ్య.
ఓ అన్నో అని అరిశాడు కొండయ్య బల్లకట్టు మీ నోరు లేకుంటే. ఓ రారా కొండయ్యో, చివయ్యన్నా యాడ్రా నువ్వు? ఈ మర్రి సెట్టు ఊడలమేన్ రో. ఏంద్రా ఆడేం చేస్తుండవురా, ఊగుతుండావంట్రా ఆ మబ్బుల్లో అంట సెట్టు కాత్తెడంగొచ్చి నిలబడ్డాడు కొండయ్య మూట దింపుక ఇంతగా సుత్తా. ఓ ఏడు కొండల ఎంకట సామా, నీకు నాకు జోడు అయితే నల్లా గొండ లడ్డావైతే నీలిమబ్బు నీలు గార్చేరా, ఓ ఎత్తు కొండల చుందర నా సామా, నీలిమబ్బు నీలు గార్చేరా. హూయ్ హాయ్, తూగుతుండా చూసుకో చూసుకో. చివయ్యన్నో దడిపి మాకురా సత్తుండాను. అయ్ బాబో, ఆడిప్పుడంట్రా ఊగేది, ఆడేముంటాయో తెలుసా? హెహెహెహె, అట నవ్వమాకురా, పీస్ పీస్ మంటండది. కోటయన్నో, ఓ బల్లకట్టు కోటయన్నో, బల్లని ట్రానియ్యయ్యా, దబ్బును దాటాలా, పొద్దుపోయింది అను మడిసి కంఠం అవకాడు గెట్టు మీద నుంచి కేకేసింది, సెట్టు దుబ్బుల్లో అసలు గ్రహం అగుపీకుండా. ఓరా మడిచి, వత్తుండా వత్తుండా, నిలబడు, దారకొండియో అంట బల్లకొట్టు గొలుసిప్పి తణామంట బల్లమీనేసి ఆతలేపుకు బల్లకట్టు నొదిలాడు శివయ్య. గెడ సలీసుగా ఎత్త. ఆ కేకేసిందెవరో అనుకుంటాడు కొండయ్య ఎక్కి బల్లకట్టు బద్దెల్ని గట్టిగా పట్టుకుంటా. ఏ ఊరన్నో? ఇద్దరుండట్టుందే, ముగ్గురే అని ఇసారించాడు శివయ్య బల్లకట్టు దరికి చేరుత్తా. మాది మాలపిల్లిలే. ఎక్కవేందే, ఎక్కరా చుబ్బియ్యా. ఆ ఇక పోనీ బాబు, నువ్వు కోటయ్య కొడుకు పెట్టా. ఆరెవరు ఆ కూకునుంది? నా తమ్ముడు కొండయ్య కాదు, రెండునాళ్ళ నుంచి అయ్యా లెగవకపోతేను. ఎట్టెట్టా, పిల్లలు మంచోరే, మీ అయ్య మంచోడు కదూ. కాత్తైనా మాట నిలబెట్టండి బాబు. నే పువ్వాకమ్ముకుండే దినాలో మా మాట మంచుండేదిలే మా ఇద్దరికి. రేత్రి కీడే పండుకుంటారట, ఈడ పాకా ఉండదుగా మరింకే. పిల్లలు చీకట్లో భద్రమయ్యో. సన్నాసగలు ఆళ్ళీళ్ళు చేరి రేతుర్లు తుమ్మలు కొట్టి బల్లమీన వేసుకుపోతా ఉంటారు. కాస్త చూసుకోండి, భయమేటికి గాని మీ అయ్యుంటే ఎట్టనైనా అడలు కాదు. అదెప్పుడో ఓ పాలి, ఈడ ఆ పాలెం రాతారి బోటు.
బోబిర్రుగా భర్తీ అయ్యి బోటేమో బోర్లు పడి ఆ ఎక్కిన 100 దగ్గర దగ్గర జనంలో కొంతమంది ఈత్తా మరికొంతమంది ఏమో బుటకలేత్తా ఉంటే రేత్రి అంత ధైర్యం ఎవరికుంటదయ్యా? ఆ మీన మీ అయ్య కాదు ఈదుకుంటా 10-12 ఒడ్డుకు లాగింది. పోయినోళ్ళు పోంగా పారదలెట్టుంటే బల్లకెట్టుడు బోదాడికి. ఆ ఆవులిత్తా సచ్చిన జనం ఆ విషయం తలుసుకుంటేనే గుండె బేజారవుద్ది. దిగండి దిగండి, దిగవేందే ఈరాం, పొద్దుపోయింది, ఎల్లొత్తాం బాబు, భద్రం అయ్యా అంటూ మడిసి మడుసులు ఎవరు బలానారైంది తెలవక తలికే సీకట్టో మళ్ళీ గెట్టుమీన సెట్టల్లో పడి వచ్చిన విగ్రహాలు వచ్చినట్టుగా ఎటువటు జారుకుండాయి తపతపమనుకుంటా. నాకు తెలవదే అనుకుంటాడు కొండయ్య బద్దెలు కట్టనే కరుసుకుంటా. దిగవేంద్రా కొండయ్యా అన్నాడు శివయ్య బల్లకట్టు కట్టేత్తా. జనం ఆవజన సత్తే బహు ప్రమాదమే. ఇసయం తూకం గుంటంలో కొండయ్యను మైకం కమ్మింది. ఓరు కొండయ్యో, ఇయ్యాల నువ్వు బల్ల దిగవేంద్రా, ఆకలే సత్తంటేను. అది మునిగింది నిజమేనంట్రా? బల్లకట్టు దిగాడు కొండయ్య ఈ రంగంలో దృష్టి బేసినోడికి మళ్ళే. వారి పానీరా, ఎవరో సోంబేరద ఉన్నాడంట. బోమూట ఎడబెట్టా ఈడుంది గాని అమ్మయ్యాల ఏం చేసిందిరా భూలోకి? నువ్వు తిన్నావంట్రా కొండయ్యా? ఊరు దావేరా, కడుపు గాలి సత్తుంటేను. ఈడ సీకటి ఇట్టుంటదేరన్నా. ఊరు నువ్వండ్రా ఆడా గోగాకు ఎగిరంట్రా. ఉచ్ ఉచ్ కండారెల్లా ముల్లా వాస్దీనే, ఈడ సాంబార్ కారం ఉండదురయ్యో. కుయ్యోడా రా రా రా, ఈడ కూకోరా. ఈ దుత్తలోదేందిరా? పెరుగు పువ్వు కట్టిందిరా. అచ్చరే గాని పువ్వాకు తెచ్చావంట్రా? అమ్మ సంపుద్దని. ఓరు సన్నాసేదవా, అందుకు కాదంట్రా నిన్ను అంపలాట ఆడిచ్చేది? అది కాదురా, తెలిస్తే సంపుద్దని రెండో వేసుకొచ్చారా. మరి నానుత్తావేంద్రా బుల్లోడా, మాట జారనీకుండా. అయితే అయ్య నిన్నీడు పడుకోమన్నాడంట్రా? అటనే పండుకోమన్నాడు గాని మన అయ్య బహు మంచోడు కదంట్రా శివయ్యన్న. మరే ముంగలే నన్ను కొండకు పంపిస్తానన్నాడుగా అయ్యా. కొండేంద్రా, కోటైకండంట్రా? ఈ రాయ్ సూరాయ్ బూసాయ్ నేను మరేమో. వారు సాలేరా, ఎరగబొడిసేవాళ్ళు లేక. ఏందమ్మా నువ్వు వెళ్ళి పగలు తీసేదాడా? నీకేమయ్యా మేం పోతే అయ్య పంపిస్తానులా. వారు పోరా, ఏడా గెడవరెత్త కూకుంటారు. మరి అయ్య చెప్పలేదయ్యా నిన్నీడ బల్ల నడపమని?
ఎంత సెడ్డా పద్దాక అదే పనెట్టా? అయ్యకు తెలుత్తేనా? వారి పోరా, నీ కొల్లు మా బలిచింది, నాకు మటుకుంటదట. నీ ములుగర్రా నాకిత్తావంట్రా? నువ్వేంద్రా గోవారికి మళ్ళీ పొట్టుకుంటా? ఆల్చిచ్చాల్సిందే. ఏది ముంగలా పువ్వాకిట్టిచ్చి బూదింటమైందా? నీళ్ళు తాగుదందా? ఈడ గోండ్ర కప్పులు ఉండవుగందా? మరి ముళ్ళుగర్ర ఏమంటారన్నా? తాళరా నువ్వు, ఇదేందో తిరుగుడుకుంటేను. అయితే భూసాయి నిజం గొత్తాడంట్రా? బల్కుసాలుగుంటదే. ఈడి తెడ్డేందంట యవదానం మిగిలిపోతుంటే. కాత్తే పాకలో సాపుంది, ఇట తీసుకురారా, ఈడ కూసేపు కూకుందాం. యాడా ఎల్తుర్లేంది ఎట్టయ్యా? కంచముడు ఈడుతావంట్రా? ఏందో ఈయన కొండకెళ్తాడంట అంట. కాస్త ఎడంగా ఉండ పాకలోకెళ్ళి ఆ పీడ సీకట్టో దేవులాడి చాప బయటికి ఇడ్చుకుంటాడు శివయ్య. ఎలిక బొలిక కాస్త లెక్క ఎంటబడతా ఉంటే. దారా కొండయ్యా, ఈడ కూకుందాం. ఏది పువ్వాకు? నుప్పెట్టి తెచ్చావంట్రా? చర్లే నయం, నీ కాడ లేదట్టా? ఇయ్యాలెట్టాగబ్బా? ఎందా కూతు నోటు వేసుకో, ఎవరన్నా వత్తా ఉంటారుగా. ఏమొత్తారో, ఈడ ఇంత చీకటిగుండదేందబ్బా? ఈ మర్రి చెట్టు మా మీనమేనకొచ్చుద్దే. అయ్యేడు ఒంటిగా ఎట్టుంటాడబ్బా? అయితే ఆడెవడో ఇందాకనిపోయింది ఉట్టితేనంట్రా? ఎవడాడు? ఆళ్ళ మాలపిల్లి సంచు ఏందో కూశాళ్లే, పానీరా. మొదలేడు జనం మునిగింది నిజమేనంట్రా? ఆ యవారం నేను పాలి ఇన్నాలే. ఎటనంటావా? పిల్ల జల్ల ఆడోరు ఓ 40 పైసలకు ఆవులించి పానాలు వదిలారంట. ఆలల్లో కాస్త ఈత తెలుసుండు మొగోళ్ళు సందట్టో సల్లగా ఆ ఆడాళ్ళు మెల్లోవి అందిన కాడికి గుంజుకుపోయారంట. మా పెద్ద జాతరలేరా, ఇంటుంటే ఎటనో పోయింది పానం. మరి మడుసులు ఆవజాన సత్తే దెయ్యాలై ఆడే తిరుగుతూ ఉంటారంట, నిజమేనంట్రా? ఇవన్నీ సన్నాసి మాటల్లేరా. అయితే మటుకు ఈ మధ్యనే ఓ తమాష జరిగిందంట కొండయ్యా. ఓ పానముండ మడిసేనంట. రేత్రి నడిగడ్డ బహు తొందర పనిమీన ఈ గట్టునే పోతా ఉండాడంట. కాత్తి బాగా పొద్దుపోయిందంటలే. ఆ మడిసి ఆవాజాన దొబ్బు దొబ్బును పోతా ఉంటే హిహిహిహి అంటా గిలగిలా వెనకెవరో ఇకిలిచ్చినట్టయిందంట.
మరా మడిసి ఏం ఆలోచిస్తా పోతా ఉండాడో, చెట్టు మీద గువ్వలు కావాలనుకుంటా కాస్త లెక్క పోయేతలికి బోటెక్కుతావంటయ్యా అని ఎవరో శివుకడ పుసపుసమన్నట్టయి అట్ట కాస్త వెనక్కి తిరిగి చూశాడంట. బోటేమైనా వెనక్కి ఇడితే వత్తుంటాదేమో అని. ఆడెవరూ లేరు. ఈ వ్యవహారం ఎట్టాటిదైంది గబాల్న మడిసికి తగిలేతలికి ఆ వజాన నీళ్లుగారిపోయాడంటే నమ్మాల్సిందే. వెంటనే కాలువలో ఏందో పెలపెలమందంట. ఓయ్యో ఓమో అని అరుపులంట. ఓ అన్నో శివయ్యన్నో వణుకుతా శివయ్యను గబాల్న వాటేసుకుంటాడు కొండయ్య. ఏందిరా ఏందిరా కొండయ్యా, ఆ ఎల్తురేందిరా? యాడ్రా? అతలగట్టు చెట్టు దగ్గర దెయ్యం, కొరువు దెయ్యం. తన్నంట్రా ఎదవను, ఆడేం లేందే. అదేంరా అదిగో ఏందో కదులాడుతుండది, ఆడుతుండది. యాడ్రా ఎవరా మడిచి, ఓరా మడుచులు అని అరిశాడు శివయ్య. మాది తుమ్మలగుంట, సింతపల్లి పోతుంటాం లేవయ్యో, బల్లకట్టు మడిసిపెట్టా అంట సిన్నలాందారు ఆడించుకుంటా దచ్చినంగా వెళ్తుండారెవరో మడుసులు అటు దిగువ తుమ్మలగుంట నుంచి కాలువగట్టు మీద బాటకొత్త. ఆ మేమేలే, ఏ ఊరు వెళ్తుండారని ఊరకనేలే. వాళ్ళు మడుసులేనంట్రా? తొక్కండ్రా యాదవను, పానం పోతే అడలు బుట్టి ఇట్ట సెమటకారుద్దేరా నీ ఒళ్ళు, ఓరదురు పచ్చి అనో సరువు సరిచాడు శివయ్య కొండయ్య యూపు మీద బలంగా. అయ్యో సత్తిన్రా శివయ్య, ఎందుకేనయ్యా తోడు పండుకొని రామంది? ఇంక రేత్రికీడుంటే పానం ఆవలేదంట, నే ఇంటికి పోతా. మెడిరుగుద్ది, ఏందో కొండకు పోతాడంట ఈ మొగోడు. ఎల్లకీడ కూకుంటారు, అయ్య పంపిస్తాన్లా. నా భజన సెక్కలు ఏడబెట్టారబ్బా. ఏందన్నా ఆడేందో వినిపిస్తుంటది, ఏందో అరుస్తుండేరా బాబో. ఓహోం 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 బిహి ఓహోం ఓహోం బిహి అంటూ దూరాన ఈనొచ్చింది ఏందో భజనకు మళ్ళే. సంపుతా ఎదవా అరిసావంటే, యాడదో మీనాకు మళ్ళే ఉండదే. ఓహోం ఓహోం ఓహో బిహి ఓహోం ఓహోం. ఇప్పుడంట్రా యాడన్నా మీనాలు వచ్చేది? నాకు తెలుసులేరా, అవి మీనాలు మోసుకొత్తాయంట. వామ్మో ఓయ్యో నే బతకన్రా చివయ్యన్నో.
ఎహ గట్టిగా అరవమాక తాల్రా, ఎవరో మీనా ఎక్కెళ్తుండొట్టుంది. ఒరే ఏడవకరా కొండయ్య నాయనా, ఇప్పుడు నేనేం చెయ్యాలబ్బా? ఒల్లిట్ట దిగజారుద్దేంది? పున్నానికై కాదు గందా. కొండయ్యా, ఒరేయ్ ఏడకిరా వెళ్తుండావు? ఓరు కొండయ్యో, ఆడ నిలబడిరా వత్తుండాను, లగై మాకురా. వామ్మో వత్తుండేరో. గెట్టు దిగి డొంకనబడి ఒళ్ళు తెలవకుండా లగెత్తుండాడు కొండయ్య. ఓహోం బిహి ఓహోం ఓహోం బిహి. ఓరు కొండయ్యో, ఓరు కొండయ్యో. కొండయ్యంటే లగెత్తుండాడు శివయ్య గాబరా ఎదురు రొమ్ములకు తంతా ఉంటే. ఓ బలకట్టాయినో, ఓ ఎవరయ్యో లగెత్తేది అంట వెనకగట్టు మీద కేకలు లెగిసినాయి. ఓరు కొండయ్యో, నన్ను సంపుతుండైరా, లగేయ్ లగేయ్. నరాలు సల్లు వదులుతుండాయి శివయ్యకు. ఓ ఎవరయ్యో, నిలబడు నిలబడు. వెనక లగెత్తుండారెవరో. సచ్చాన్రా శివయ్యన్నా, లగేయ్ లగేరా కొండయ్యా వాయో. కాల్జారి దిమ్మ తిరిగి బొక్కబోర్ల భూమి మీద పడుతుండా కొండయ్య మీనగా పల్టీలేత్తా సుట్ట సుట్టగా పడిపోయాడు శివయ్య దుమ్ములు లెగుపుతా. వెనకెడితే దబదబా అంగలేసుకుంటా ఎగసానా దిగసానా బుసలుడుతా ఉంటే టైను బండికి మేగు దిగేసినట్టు పెడీల్మన ఆగిపోయిందా విగ్రహం. భూమి మీద సాపసుట్టుగా పడుండా కొండయ్య శివయ్యలకెళ్ళి మెరుత్తుండ కలతో ఇంతగా సూత్తా. ఓయ్ మీ పిల్లోడు సల్లంగుండా, ఇదేందియ్యా అటు లగెత్తుకొచ్చి పడిపోయారు? నన్ను సంపమాకే తెల్లా, నేనేం ఎరగనే అంట లెగిసిన మధ్యలోనే వణికిపోయాడు శివయ్య. ఈ పిల్లోని దొంగల దోలా, నీ సాకలు గురవాయను బాబు, ఈ వ్యవహారం ఏందంట? ఆ ఎట్టనే అంటేలే, నువ్వు ఎటుగా వచ్చా? ఏ తాలు పిల్లోడు అవజాన పడుంటే. అరెరెరే దిమ్మరు పోయాడు పిల్లోడు కత్త. ఇటు రావయ్యా నీ చివయ్య దొంగల దోల. ఇంకా నయం నేను మీనా ఎంట పోకుండా ఇటు వచ్చా కాబట్టి. కొండయ్యా సంపుతుండేరా శివయ్యన్నో. ఆ దెబ్బ దెబ్బ 5-6 దినాలు దాటి శివరాత్రి పొద్దుటి కనంగా గాని కొండయ్య కళ్ళు నికరమైన సూపుకురాలా. అరారా తొయిరేందిరా పెవను. గబాల్న తాడేసి లాగినట్టు మంచం మీద లేసి కూకుంటాడు కొండయ్య బిత్తరబోతా.
నే ఆదిలచ్చి పానం తీసావు కదంట్రా కొండయ్యా, ఎన్ని పెబులొచ్చినాయిరా కోటయ్య కొండకు అనింది ఆదిలచ్చి కొండయ్యను ఇంతగా సూత్తా. ఇదేంది చివయ్యన్నా? చివయ్య కొండకెళ్ళాడుగా కోటయ్య మావకు కత్తి కుశాలుగుంటే. ఈ మా ఆయతో చెబుతానుండు. ఓ అమ్మో, ఇయ్యాల శివరేత్రి, ఇంకేం పోతా కొండకు? మనూరు రథానికి చూసుకో ఎట్టట్టు రంగురంగులు గుడ్డలేశారో. మొదలు ఆడెందుకెళ్ళాడు కొండకు? గొబ్బరికాయ కొట్టురమ్మని పంపిలా కోటయ్య మామ, నీ భజన సెక్కలు ఎత్తుకెళ్ళాడు రా చివయ్యా. ఆయ్ ఓ అమ్మో, ఈ రాయాళ్ళు ఈడే ఉండారురా కొండయ్యా, తెల్లారక్తలకే రంకుల రాటాలెక్కి కూకుండార్రా. ఓ చాయ్బే ఎలుగుడ్డును తెత్తాను సూరాయి దానికి వెనకమాలకెళ్ళి పుల్లతో పొడిసేతలకి. అటు చెప్పవేందే నా కొత్త కోకల బుల్లా, ఇయ్యాల ఎట్టుండా ఉంటది. పదవేందే ఏటో చూస్తావు. ఇది శివరేత్రి సంబరం, కోటయ్య శివరేత్రి సంబరం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.